వంశ మన్వంతరాణి చ. మన్వంతరములు ఇందాక మీకు చెప్పాను, మనువులు పద్నాలుగు మంది మనువులు ఉన్నారు. ఈ పద్నాలుగు మంది మనువులలో ఒక్కొక్క మనువు చేత ఒక్కొక్క మన్వంతరము. ఇప్పుడు ఆరు మన్వంతరాలు గడచి ఏడవ మన్వంతరములో ఉన్నాం మనం. బ్రాహ్మణులు సంకల్పం చెప్పినప్పుడు అర్చకులు పురోహితులు మీరు గమనిస్తే తెలుస్తుంది. వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే. అన్ని భూమండలానికంతా ఉత్తర భాగములో మేరు పర్వతం ఉన్నది. మేరోహ మనకన్నా ఉత్తరానికి మేరు పర్వతం ఉందంటే మనము మేరువుకు దక్షిణంలో ఉన్నామని. అందువల్ల మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య, శ్రీశైలము నాభిస్థానము భూమ భూమండలానికి భూమండలానికి నాభిస్థానము కాబట్టి ఈ బొడ్డుకు కింది వైపు ఉన్నావా, పైకి ఇటువైపు ఉన్నావా, ఇటువైపు ఉన్నావా అని చెప్తున్నది మనకు పురాణమే ఇదంతా. ఇవన్నీ మనకు జ్ఞానము బోధిస్తున్నారు మనకు. ఏమిటి శ్రీశైలస్య, మనము హైదరాబాదు భాగ్యనగరంలో ఈ ప్రాంతంలో ఉన్నాం కాబట్టి శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే, శ్రీశైలానికి మనం వాయవ్యంలో ఉన్నాము. ఇదే విజయవాడలోనో తిరుపతిలోనో ఉన్నామనుకోండి, శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే అని చెప్తారు అక్కడ. ఇక్కడ మనం వాయవ్యంలో ఉన్నాము. ఇలా శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్య దేశే భాగ్యనగరే, భాగ్యనగరం యాదగిరిగుట్ట క్షేత్రే, ఇక్కడ సంకల్పం అట్లా చెప్తాం. ఇలా మనకు మన్వంతరాణి చ, మన్వ మనువులను మన్వంతరములు ఆరు మన్వంతరాలు గడిచిపోయాయి.
Please subscribe to our YouTube channel. Like and share this video.